Welcome to tarot divine messages 1. Dear viewers, ఒక నలుగురు వ్యక్తులు మీ విషయంలో ఏదో క్రియేట్ చేయాలని నెగిటివ్ ఎనర్జీ చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఏం క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. డబ్బులు తీసుకొని మీతో గొడవ పెట్టుకోవాలనుకున్న కుట్ర అయితే మిస్ అయిందండి. ఎవరు వాళ్ళు కుట్ర చేసింది, ఏం చేద్దామని కుట్ర చేశారు, ఏంటి అసలు కుట్ర అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఒక నలుగురు నెగిటివ్ ఎనర్జీ చేస్తున్నారంట. ఎస్, ఎవరు వాళ్ళు? నిజానికి దారి లేదండి, మీ పరువు తీయడానికి వాళ్ళకి దారి లేదు, ఎవరికి దారి లేదు. ఓకేనా? ఈ 4 మెంబర్స్ ఎందుకు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటే, మీ పరువు తీయాలి, మీరు జీవితంలో సక్సెస్ అయిపోయారు, గౌరవంగా బతికేస్తున్నారు, మీరు అనుకున్న జాబ్ చేస్తున్నారు, నచ్చింది తింటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. సో మీ గురించి నలుగురు బాగా మాట్లాడుకుంటున్నారు, ఆ మర్యాద వాళ్ళకి లేదు. కాబట్టి మీ పరువు తీయాలి, మీ తల మీద ఉన్న కిరీటాన్ని తలకిందులు చేసేయాలి, మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని అనుకున్నారంట. దానికి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఓకేనా? ఇవి లై చూపిస్తున్నారంట. వాళ్ళు ఏదైతే పెట్టుబడులు పెడుతున్నారో, రూపాయి పెడుతున్నారో అది ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ కాదండి. చేస్తున్న నలుగురిలో ఇద్దరు ఇంట్లో వాళ్ళు, అది కూడా మగ మనుషులు. ఓకేనండి? వాళ్ళకి ఏ రకంగా కూడా పెట్టుబడి లాభాలు కాదండి. అండ్ ఎవరైతే ఇంట్లో ఉన్న ఇద్దరు అండ్ ఇంకొకరు కూడా ఇంటికి సంబంధించిన వాళ్ళే, కానీ ఇంటికి దూరంగా ఉన్నారు. ఓకేనా? సో వాళ్ళు ఏంటి అంటే కోట్ వేసుకుంటారు, స్వెటర్ వేసుకుంటారు, స్వెటర్కి సంబంధించిన ఊల్వి వాడతారు. టేక్ యాజ్ రీజనేట్ అంటే ఏజ్డ్ పర్సన్, 40+ ఉన్నవాళ్ళు, 70+ ఉన్నవాళ్ళు, టేక్ యాజ్ రీజనేట్. మీరు ఏజ్ని బట్టి నిజానికి వాళ్ళని తక్కువ అంచనా వేయద్దు. ఓకేనా? హోమ్కి సంబంధించిన వాళ్ళు ముగ్గురు హోమ్కి సంబంధించిన వాళ్ళే, ఇంట్లో వాళ్ళే. ఓకేనా? మీ మీద నెగిటివ్ ఎనర్జీ చేస్తుంది.
ఇంకా చెప్పండి ఏంజిల్స్. 420s, 420s కనిపించకుండా కనిపించకుండా చేస్తున్నారంట వాళ్ళు. దొరకకూడదు అని చెప్పి వర్క్ అవ్వట్లేదు. ఏం చేయాలనుకున్నా వాళ్ళు చేస్తుంది వర్క్ అవ్వట్లేదు. చాలా వేగంగా అంటే చాలా వేగంగా నిజాలు తెలిసిపోతున్నాయి. నిజాలు తెలియడానికంటే ముందే ముగ్గురిని హోమ్లో ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట మీ ఇంట్లో వాళ్ళని. ఓకేనా? నిలబడకుండా చేసేయాలి, న్యూ బిగినింగ్ లేకుండా చేసేయాలి, మొదలు లేకుండా చేసేయాలి. ఇప్పుడు మీరు ఏదో మొదలు పెట్టుకోబోతున్నారు, కొనడమో, మొదలు పెట్టడము, పెళ్లి చేయటమో, ఇల్లు కట్టడమో, కొనడమో, బంగారం కొనటము, ఎక్కువ మొత్తంలో ఒక కొత్తగా చదువుకోవటము, నేర్చుకోవటము, జాబ్ ట్రై చేయటము, బిజినెస్ మొదలు పెట్టడము, ఆగిపోయింది మళ్ళీ మొదలు పెట్టడము, కొత్తది. ఓకేనా? వీళ్ళు ఇంత పరుగులు పెట్టడానికి కారణం మీరు కొత్తది మొదలెడుతున్నారు, అది జరగకూడదు అని గొడవ పెట్టుకోవాలి అనుకుంటున్నారు. గొడవలో గొడవ అయిపోయింది అని చెప్పి అనుకుంటారు, ఎవరి మీద డౌట్ రాదు అని చెప్పి ప్రయత్నాలు చేశారు. బయట వాళ్ళకి డబ్బులు ఇచ్చారు. మీరు ఇంకొకరిని అనేలాగా, లేదా వాళ్ళు మిమ్మల్ని ఏదో అంటే మీకు కోపం వచ్చేలాగా, లేదా మీరే కావాలని మీకు తెలియకుండా కోపంలోనో ఫ్రస్ట్రేషన్లోనో వాళ్ళని ఏదో అంటే వాళ్ళు మిమ్మల్ని ఏదో అన్నారు, గొడవ అయింది, ఆ విధంగా పరువు తీయొచ్చు అనుకున్నారు, ఆ విధంగా మిమ్మల్ని హాస్పిటల్ పాలు చేయొచ్చు అనుకున్నారు, ఆ విధంగా చాలా వరకు వీలైతే లేకుండా చేసేద్దాం అనుకున్నారు. ఇదన్నీ వాళ్ళ ఆలోచనలండి. 425 is a significant. Home life లేని వాళ్ళు, గొడవకు రావాలనుకున్న వాళ్ళు ఎవ్వరికి కూడా హోమ్ లైఫ్ లేదు. ఓకేనా? అండ్ ఎస్, అండ్ ముగ్గురికి హోమ్ ఉంది. మీ ఇంట్లో ముగ్గురికి హోమ్ ఉంది. బయటన ఎవరైతే గొడవకు రావాలని అనుకుంటున్నారో, బయటన ఎవరైతే మీ ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారో వాళ్ళు ఎవ్వరికి హోమ్ లైఫ్ లేదు. హోమ్ లైఫ్ అంటే పార్ట్నర్ లేరు, వైఫ్ లేదు, పిల్లలు లేరు, ఫ్యామిలీ లేదు. ఒకళ్ళు వాళ్ళ ఇంట్లోంచి గెంటేసిన వాళ్ళు, దొంగతనాలు చేస్తూ పోలీసుల నుంచి తప్పించుకున్న వాళ్ళు, వీళ్ళే పక్కా 420s frauds, cheaters. ఏ ఒక్కరికి కూడా వైఫ్, పార్ట్నరు, సిస్టరు, ఓకేనా, మదరు, ఫాదరు ఎవ్వరూ లేరండి. This is the confirmation. And డబ్బులు ఇచ్చి ఆపమని చెప్పి హోమ్ లైఫ్ ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు వీళ్ళు. ఓకేనా? అండ్ అది కూడా ఇస్తాము ఇస్తామని చూపిస్తున్నారు, డబ్బులు ఇస్తామని చేతిలో చూపిస్తున్నారు. వాళ్ళ చేతికి ఆల్రెడీ ఇచ్చి వాళ్ళ చేతికి ఖడ్గాలు ఇచ్చి పంపిస్తున్నారు మిమ్మల్ని బాధించడానికి. ఇంట్లో వాళ్ళని ఆయుధాల నుంచి తయారు చేస్తున్నారు వాళ్ళని, అంటే నేర్పిస్తున్నారు, చెప్తున్నారు ఎలా యాక్ట్ చేయాలి, ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎలా దాడి చేయాలి, ఎలా ఒక మనిషిని బాధ పెట్టడానికి ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేయాలో అన్ని రకాలుగా చేస్తున్నారు, నేర్పిస్తున్నారు, పంపిస్తున్నారు. బట్ ఏంటి అంటే ఏది కూడా వర్క్ అవ్వలేదు.
మీరు బ్యాలెన్స్ అయిపోతారండి, డబ్బులు పోగొట్టుకుంటారంతే. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, ఎవరైతే 9 మంది ఉన్నారు, ఓకేనా? ఇక్కడ మీకు మీ ఇంట్లో ఒక ముగ్గురు తెలుసు, అండ్ మిగతా ఐదుగురికి హోమ్ లైఫ్ లేదు, ఖచ్చితంగా బేవర్స్ లేదా 420 పిక్ పాకెటర్స్, ఓకేనా? ఇక్కడికి ఐదుగురు మీతో గొడవ పడాలి అనుకున్న వాళ్ళు, గొడవ ఎగరాలి, మీ మీద ఎగరాలి అనుకున్న వాళ్ళు, ఓకేనా? టేక్ యాజ్ రీజనే. ఐదుగురు, వీళ్ళు ముగ్గురు 8, అండ్ ఇంకొక పర్సన్ ఎవరో కూడా అడిగి తెలుసుకుందామండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. హౌస్కి సంబంధించిన వాళ్ళు హౌస్కి సంబంధించిన వాళ్ళు హౌస్ ఓనర్ అండి. పాత వాళ్ళు కొత్త వాళ్ళు క్యాలిక్యులేషన్స్ చేసుకుంటున్నారంట ఇన్ఫినిటీ కోసం, అండ్ ఆలోచిస్తున్నారంట ఏ విధంగా చెయ్యాలి అని. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. అండ్ వాళ్ళకు వచ్చిన మనీని, ప్రాఫిట్ని ఆలోచించుకొని ఎగరాలి అనుకుంటున్నారంట మీ మీదకి. Steps is a significant location steps అండి, క్లియర్గా స్మాల్ స్టెప్స్, టర్నింగ్ ఉన్న స్టెప్స్, టేక్ యాజ్ రీజనేట్. అక్కడ మీతో గొడవ పడాలనుకుంటున్నారు, ఓకేనా? దీనికి pole is a significant neighbour pole support చేస్తున్నారండి. వీళ్ళంతా కూడా కార్మిక్స్ అండి, ఓకేనా? ఇది వాళ్ళ ఆలోచన, మీ విషయంలో చెయ్యాలి అనుకుంది, టైం కోసం చూస్తున్నారంట. హౌస్ is a significant అండి. అండ్ రేంజ్, వాళ్ళు వాళ్ళ రేంజే మారిపోతుంది అని అనుకుంటున్నారంట. దానికి మీకు మాట లేకుండా చేయాలి అనుకుంటున్నారంట. This is the significant అండి. అండ్ ముందు ఎవరైతే గొడవకు రావాలి అనుకుంటున్నారో వారికి హెడ్ లేదండి, ఓకేనా? This is the significant. You are divinely guided and protected అండి. సాడ్ చేయలేరు ఖచ్చితంగా, పరువు తీయలేరు, సాడ్ చేయలేరు, నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఎవరి జీవితాల్ని తారుమారు చేయలేరు, ఓకేనా? మీరు ఏదైతే రూట్లో వెళ్తున్నారో, ఏదైతే పాజిటివ్గా ఆలోచిస్తున్నారో అదే పాజిటివ్గా, అదే నమ్మకంతో ముందుకు వెళ్ళండి. మీ డివైన్ మీ దాకా అసలు ఎవరిని రానివ్వట్లేదు. This is the confirmation. Happy ending confirm అండి మీ లైఫ్లో. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. 444 కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? మీ విషయంలో అసలు ఈ 9 మెంబర్స్ ఏది క్రియేట్ చేయలేరండి. లైట్ is a significant, ఏ రకంగా కూడా చేయలేరు, ఓకేనా? Thank you for watching.